ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు వంశీ గారు జైల్లో ఉన్నారు. నెక్స్ట్ కొడాలని నేను జైలుకి పంపించే అవకాశం ఉందా?
మీరు ఆయన అడగాలి, రెడ్ బుక్ని అడగాలి, కానీ నన్ను అడిగితే ఎలాగండి?
Red book.
ఈ మొన్న కాషాయ బుక్ పెట్టారండి బండి సంజయ్ గారు ఇక్కడ.
అవును,
ఎవరికాళ్ళు బుక్కులు పెట్టేసుకున్నారు.
ఆరెంజ్ బుక్, ఆరెంజ్ బుక్.
వెంకటరామాయణకు ఎక్కాల పుస్తకం దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం, అక్కడ నోట్ పుస్తకం పెట్టుకుంటాం, ఎవరికాళ్ళు రాసేసుకుంటాం.
వీళ్ళు పింక్ బుక్ పెట్టారుగా, పింక్ బుక్ అంట.
వాళ్ళు కూడా పెట్టారండి. ఎన్ని రంగులు నా రంగులు పెట్టుకోండి, ఏమైంది? అందుకని చూద్దాం ఏం జరుగుతుందో. బట్ కొడాలి నాని గారు చెప్పారు కదా, పెట్టుకోండి అని చెప్పారు కదా ఆయన.
జగన్కి నిన్న Z+ category ఇవ్వలేదా టీడీపీ ప్రభుత్వం?
ఏదండి భద్ర అక్కడ ముందల దాంట్లోకి మా మార్కెట్ యార్డ్లోకి రావటం మిగతా చూసాం కదండి.
భద్రత ఇవ్వలేదంటారా?
ఇది కాకుండా రావద్దని చెప్పటం అది ఖచ్చితంగా కొంతమంది అంటే మనం లేని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంత సెక్యూరిటీ తగ్గొచ్చు, అనుమతి లేని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు. Because beyond that I'm not aware of that అండి.
ఓకే. అంటే ఆయన మిర్చికి ధర లేదని చెప్పేసి, మినుముకు ధర లేదని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ హయాంలో మరి మీ హయాంలో ఎంత ఇచ్చారని చెప్పేసి టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఏమండి, రాజకీయాలకు వాడుకోవడానికి అంత అయిపోయిందండి. రైతులను వాడుకోవడానికి బయలుదేరారండి, వాళ్ళు ఇళ్ళు కాదండి. ఇవాళ అసలు నేను ముఖ్యమైన సమస్య చెప్తున్నానండి. ఇవాళ క్షుద్బాధతో చనిపోయే వాళ్ళు ఎవరో దేశంలో లేరు, ఎక్కడో రేరకని కాదు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. ఇవాళ కావాల్సింది వాళ్ళకి సమానమైన ఉచిత చదువు మరియు వైద్యం అందరికీ, అంటే ఎమ్మెల్యేతో సహా మంత్రితో సహా సామాన్యుడు కూడా ఒకే హాస్పిటల్లో పొందాలి. ఎమ్మెల్యే కాబట్టి జనం వస్తారు కాబట్టి కొంత ఫెసిలిటీ ఉండి ఉండొచ్చు. ఇవాళ అడ్డంగా చేసుకునే నేపథ్యంలో నేను చెప్తున్నానండి, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. భావితరాలు బాగుండాలంటే మిర్చి ధర ఆ పత్రికలోనే వచ్చింది. మిర్చి ధర బెంగాలు ఎంత తగ్గిపోయింది, మొత్తం దేశం తగ్గి నాకు అర్థం కావట్లేదు అసలు. రాష్ట్రం సపోర్ట్ ప్రైస్ ఇవ్వటం అనేది వేరే మెకానిజం వేరే ఉంటుందండి. దేశవ్యాప్తంగా తగ్గిపోతే ఏం చేయగలుగుతారు చెప్పండి?
అదేనండి.
అందువల్ల నేను అడుగుతాను, మెయిన్ ఆయన మెయిన్ మర్చిపోయారు యువతరం సపోర్ట్. నేను వచ్చిన వాళ్ళ సపోర్టర్స్ 80-90% మంది 25-30 ఏళ్ళు వాళ్ళు కనపడుతున్నారు మొత్తం నేను చుట్టుపక్కలంతా. వాళ్ళకి ఉద్యోగాలు వేయండి, వాళ్ళకి విభజన హామీలు గుజరాత్ తరలించుకెళ్ళిపోతే కిక్కురుమని ఎందుకు అంటలేదు? 5 సంవత్సరాలు ఎందుకు ఖాళీ పడేశారు? ఇది అడిగాను, కనీసం అడిగారు, ఇప్పుడు అది కూడా అడగట్లేదు. గవర్నీలు కళ్యాణ్ బాబు గారు వీళ్ళు అసలు వీరభజన చేస్తున్నారు, వేరే సంగతి. వాళ్ళు ఇంకా దారుణంగా తయారైంది. పాతాడే మంచి బాబు అనుకునే పరిస్థితి 2014ను తర్వాత 19, 24 తర్వాత అలా అయిపోయిన పరిస్థితులు చాలా దారుణంగా ఉందండి. అందుకని నా అభిప్రాయం ప్రకారం ఆయన is losing his focus.
Okay
కానీ ఏ ఆపర్చునిటీని వాడకుండా చూస్తే ఫక్తు రాజకీయ నాయకుల్లో తయారైపోయారు.
ఓకే.
దయచేసి మిగతా వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుతాను. ప్రతిపక్ష హోదాలపైన ముఖ్యమైన 39.4% ఓట్లు వచ్చిన వ్యక్తి పార్టీ, అది చిన్న విషయం కాదు, సీట్లు తక్కువ రావచ్చు. అందుకని ఈ should focus mainly on అంటే core issues. దాని మీద భావితరాల భవిష్యత్తు కోసం దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుకున్నాను.
ఓకే. ఇప్పుడు 14 ఏళ్ళ తర్వాత మాజీ సీఎం కేసీఆర్, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ నిన్న ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారు. So general body meeting, party మీటింగ్లో పాల్గొన్నారు. ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షంలో భాగంగా చంద్రబాబు నాయుడు కృష్ణా నదిని ఏపీకి తరలించుకుపోతున్నారు. దీని మీద రేవంత్ రెడ్డి ఉలుకు లేదు పలుకు లేదని చెప్పేసి కూడా కేసీఆర్ మాటలు. ఏం చెప్తారు సార్ దాని మీద?
ఇవాళ ఫిబ్రవరి 20 ఆంధ్రప్రదేశ్ వరకు ఆశ్వాసం రాని విషాద దినం. బిల్లో రాష్ట్ర విభజన రాజ్యసభలో ఆమోదం పొందిన రోజు. విభజన అయిపోయింది కాబట్టి విభజన విధానం మీద మాట్లాడుతుంది తప్ప విభజన గురించి ఇప్పుడు మాట్లాడను. అయిపోయింది. ఎవరు వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలని కోరుకునే వ్యక్తి నేను, తెలుగు జాతి బాగుండాలని కోరుకుంటాను. సరే, ఇవాళ కష్టాల కడలో పడి కొట్టుకుంటున్నారు. ఆయన రాజకీయం కోసం ఆయన మాట్లాడుండొచ్చు. ఆయన ఏం చేశారో క్రితంసారి వెరిఫై చేసుకున్నానండి. ఇంకా గోదావరి నదిని గంగా నదిని కూడా తీసుకొస్తాను, వీళ్ళు పట్టుకెళ్ళిపోయారంటారు. అబ్సల్యూట్గా బచావత్ ట్రిబ్యునల్ ఏది ఉందో న్యాయం దాని ప్రకారం అన్ని ప్రాంతాలకు న్యాయం జరగాల్సింది. కానీ ఆయన మాటలో మళ్ళీ భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి పెద్ద స్టేక్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కాంగ్రెస్ పార్టీకి స్టేక్స్ ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ బీఆర్ఎస్ పోటీ చేసినా నోట్లు చేయము అక్కడ. ఆవిడేమో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలుగా అక్కడ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఆవిడ మాట్లాడుతూ వచ్చి జగన్ గారిని తిడతానికి వస్తున్నారు కదా, రాష్ట్ర హక్కుల మీద మాట్లాడలేదు ఆవిడ. నేను అనుకుంటాను బీజేపీని కూడా మాట్లాడలేదు, బీజేపీ బి టీంలో వ్యవహరిస్తున్నారని అనుకుంటున్నారు. డ్యూ రెస్పెక్ట్స్ బయటకు వచ్చినప్పుడల్లా ఆంధ్రభవన్లో ఆఫీసు కార్యాలయం పెట్టి జగన్ గారిని తిడతాం. మా జగన్ గారు నిన్న పరామర్శించిన ఆవిడ వచ్చి జగన్ గారిని తిడతాం. ఏం నాకు అర్థం కావట్లేదు. ఆస్తులు తగదుంటే వేరే చోట తెలుసుకోవాలి. సరే, coming back to your point, KCR గారు మాట్లాడింది మాత్రం ఇది భావోద్వేగాలు మనం రెచ్చగొట్టడానికి.
ఓకే.
లేదంటే న్యాయంగా మరి ఆయన ఉన్నప్పుడు పరిష్కరించుకోవచ్చు కదా. ఆయన ఉన్నప్పుడు ఏదైతే విభజన చట్టం ఉందో దాని ప్రకారం కేంద్ర బోర్డుకి ఇవ్వాలి కదా, వాళ్ళే చూసుకుంటారు కదా. శ్రీశైలం ప్రాజెక్ట్ ఏమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నేతృత్వంలో గేట్లు ఉంటాయంట, కానీ లెఫ్ట్ సైడ్ ఉన్న మెయిన్ మా గేట్లు తీసే హక్కు మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఉంటుందంట. ఏపీలో మాత్రం ఏపీకి మాత్రం నాగార్జున సాగర్ గేట్లు మాత్రం రైట్ సైడ్ తీసే హక్కు ఉంటుందంట, గేట్లు మాత్రం తెలంగాణ హక్కు ఉంటుందంట. ఇది పరిస్థితి. పులిచింతల మీద ఒక హక్కు ఏందండి ఇది? ఈ గేట్ల మీద వాళ్ళు వెళ్తాం, వాళ్ళ గేట్లు పోలీసు ఏందండి ఇది? నాకు అర్థం కాదు. సమస్యని కూర్చుని పరిష్కరించాలి. భావోద్వేగాలు రెచ్చగొట్టడం కోసం సరైనగా చేయటం కాదు. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగు జాతి బాగుండాలంటే ఇలాంటి విద్వేషాలు ఉండకూడదు. అది 19-20 ఫరక్ అండి. తెలంగాణకు 5 టీమ్స్లు ఎక్కువ వచ్చింది, లేకపోతే రాయలసీమకి వెళ్ళేది. ఏందండి నాకు అర్థం కాదు. 5 టీమ్స్తో కొంపలంటూ పోతే పర్వాలేదు, అప్పుడు ఉద్యమం చేయొచ్చు.
పైనున్న మిగులు జలాలు నష్టపోతున్నాం, ఇతర రాష్ట్రాలు దోసుకుపోతున్నాయి అని చెప్పి అఫిడవిట్లు వేసిన రెండు ప్రభుత్వాలని చీకొట్టి కేంద్ర ఆదాని గారి ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు వ్యతిరేకంగా అఫిడవిట్ వేసింది. ఏమైపోయారు? నేను మొత్తుకున్నాను. అప్పుడేమో మోడీ గారు కోవిడ్ వచ్చింది అది ఇదని మాట్లాడాము. మోడీ గారిని ఏమంటే ఊరుకోనని చెప్పి కేసీఆర్ గారు అన్నారు. తర్వాత తిట్టారు. ఇవాళ నాకు అర్థం కాదు, కోయినా డ్యాములో ఈ కృష్ణానది నీళ్ళనండి ఆంధ్ర పవర్ ప్రాజెక్ట్స్కి, అంటే ఆంధ్ర అంటే పేరు ఆంధ్ర అండి, టాటా పవర్ ప్రాజెక్ట్స్కి ఇటు నుంచి రావాల్సిన 100 టీఎంసీని అటు నుంచి పడేసి అరేబియా సముద్రంలో ఉప్పు నీటి సముద్రంలో కలిపేస్తున్నారు. వందల టీఎంసీలు అక్కడ పోతుంటే దెబ్బలాడి ఒక 100 టీఎంసీ తెచ్చుకుని ఆంధ్రపై దీంట్లో కావాలంటే 70 టీఎంసీ తెలంగాణ, 30 టీఎంసీ కోస్తా రాయలసీమకి ఇచ్చుకోవచ్చు కదా. పక్కన వాళ్ళ మీద కింద వాళ్ళ మీద ఏందండి నాకు అర్థం కాదు. భయమా? నో అండి, it's not correct. కలిసి పోరాడాల్సిన విషయంలో ఇలా చేయటం మంచిది కాదని నా అభిప్రాయం.